నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులకు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ శుభవార్త చెప్పింది. కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కేవలం 5 నిమిషాల్లో మాత్రమే వీసాలు జారీ చేస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగం డైరెక్టర్ బ్రిగేడియర్ జనరల్ మజ్జిద్ ఆల్ ముతైరీ గారు మాట్లాడుతూ, ఈ విభాగం వారానికి 17,000 నుంచి 20,000 వరకు విజిట్ వీసాలను జారీ చేస్తూ ఉందని చెప్పేసి, జారీ చేసే వీసాలలో కుటుంబ వీసాలు, వ్యాపారం మరియు పర్యాటక వీసాలు కూడా ఉన్నాయని చెప్పేసి, సీజన్ ప్రకారం ఈ యొక్క వీసాల సంఖ్య మారుతూ ఉంటాయని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే కువైట్లో నివాస విషయాలను నియంత్రించడానికి మరియు చట్టమైన నిబంధనలు రాజీ పడకుండా విజిట్ వీసా విధానాలను క్రమబద్ధీకరించడానికి స్పష్టమైన దృష్టితో మార్గనిర్దేశం చేయబడి వేగవంతంగా పని పూర్తి చేస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఏది ఏమైనా సరే కానీ కువైట్లో కొత్త రెసిడెన్సీ చట్టం రావడం జరిగింది. ప్రస్తుతం కువైట్ డిసెంబర్ 23వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. రెసిడెన్సీకి సంబంధించి ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే కానీ 17 నుంచి 20,000 విజిట్ వీసాలను జారీ చేస్తూ ఉన్నారు. అందులో ఫ్యామిలీ వీసాలు, కమర్షియల్ విజిట్ వీసాలు, మామూలు విజిట్ వీసాలు, టూరిస్ట్ వీసాలు కూడా ఉన్నాయని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ముందు మాదిరిగా ప్రవాసులకు రోజుల తరబడి కార్యాలయాల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిప్పుకొని వీసాలు ఇచ్చే పరిస్థితి లేదు. మీరు మీ యొక్క మొబైల్ ద్వారా మాత్రమే వీసాల కోసం అప్లై చేసుకుంటే 5 నిమిషాల్లో మేము ఆమోదించి ఈ వీసా, ఎలక్ట్రికల్ వీసా జారీ చేస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కుటుంబ సభ్యులను తీసుకురావడానికి కానీ, లేకపోతే కువైట్కు ఎవరైనా రావాలనుకుంటే కానీ మీ బంధువులను కూడా విజిట్ వీసాల మీద తీసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.